బీజేపీపై, ప్రధాని మోడీపై ఆప్ అధినేత ఢిల్లీ ముఖ్యమంత్రి Arvind kejriwalకు ఎంత కోపం ఉంటుందో ఊహించడం పెద్ద కష్టం కాదు. ఎందుకంటే గత కొన్ని సంవత్సరాలుగా Arvind kejriwalను టార్గెట్ చేసిన బీజేపీ ప్రధాని మోడీ ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఆయన్ను జైలుకు పంపిన విషయం తెలిసిందే. ప్రస్తుతం సుప్రీంకోర్టు ఆయనకు మధ్యంతర బెయిల్ ఇవ్వడంతో లోక్సభ ఎన్నికల ప్రచారంలో Kejriwal పాల్గొంటున్నారు. వస్తూ వస్తూనే Kejriwal ఎన్నికల ప్రచారంలో అటు బీజేపీని ఇటు మోడీని ఇరకాటంలో పడేసే వ్యాఖ్యలు చేశారు. ఎందుకంటే Kejriwal ఇచ్చిన జలకపై బీజేపీ నేతలు స్పందించిన తీరు చూస్తేనే ఈ విషయం అర్థమవుతుంది. ప్రధాని మోడీ ఇప్పుడు ఓట్లు అడుగుతున్నది తన కోసం కాదని అమిత్ షా కోసం అంటూ Kejriwal బాంబు పేల్చారు. దీనికి ఆయన చెప్పిన కారణం ఏంటంటే, వచ్చే ఏడాది సెప్టెంబర్ నాటికి ప్రధాని నరేంద్ర మోడీ వయసు 70 సంవత్సరాలకు చేరుకుంటుంది. బీజేపీలో ఎవరైనా సరే 70 సంవత్సరాల తర్వాత యాక్టివ్ పాలిటిక్స్లో ఉండకూడదనేది ప్రధాని నరేంద్ర మోడీ పెట్టిన నిబంధనగా Kejriwal చెప్తున్నారు. ఇది చెప్పే మోడీ గతంలో అద్వానీ, మురళీ మనోహర్ జోషి, సుమిత్రా మహాజన్ లాంటి వాళ్లను పక్కన పెట్టారని ఆరోపించారు. ఈ లెక్క ప్రకారం వచ్చే ఏడాది మోడీ రిటైర్ అవుతారా, ఆయన ప్లేస్లో ఎవరిని ఎన్నుకుంటారంటూ కొత్త చర్చకు Kejriwal తెరలేపారని చెప్పచ్చు. ఎన్నికల తర్వాత 2 నెలల్లో ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ను కూడా పక్కన పెడతారని మరో బాంబు పేల్చారు. అయితే Kejriwal వ్యాఖ్యలపై అటు అమిత్ షాతో పాటు బీజేపీ కీలక నేతలు కూడా వేగంగా స్పందించారని చెప్పాలి. బీజేపీ రాజ్యాంగంలో 75 సంవత్సరాల తర్వాత పక్కకు తప్పుకోవాలనే నిబంధన ఏమీ లేదని, అధికారంలోకి వస్తే మోడీ పూర్తి టర్మ్లో కొనసాగుతారంటూ అమిత్ షా కౌంటర్ ఇచ్చారు. Kejriwal ఆరోపణలు పూర్తిగా నిరాధారమన్నారు. నిరాశలో ఉన్న ప్రతిపక్షం ఇప్పుడు మోడీ వయసు గురించి మాట్లాడుతుందంటూ ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ వ్యాఖ్యానించారు. మోడీ దేశంలోని 140 కోట్ల మంది ప్రజలు ఆమోదించిన లీడర్ అన్నారు. మొత్తానికి Kejriwal తన వ్యాఖ్యల ద్వారా చర్చను మరోవైపు మళ్లించడంలో విజయవంతమయ్యారనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. అంటే 75 సంవత్సరాల నిబంధన తన వరకు వచ్చే వరకు పాటించకుండా తాను పక్కన పెట్టాలనుకునే వాళ్లకు మాత్రం దీన్ని వర్తింపచేశారా అన్న విమర్శలు కూడా తెరపైకి రావడం సహజమనే చెప్పచ్చు. Please subscribe TGTV.